గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ఈ మార్చి ఒకటవ తేదీ నుండి నెలాఖరు వరకు కూడా ఏమిటి అంటే, ఈ ఒకటవ తారీఖు మీనములో రాహువు, శుక్రుడు, బుధుడు ఉండేటువంటి దాని వలన వచ్చేటువంటి యోగాలు ఏమిటి పన్నెండు రాసుల వాళ్లకు. అంతేకాకుండా మార్చి పదహైదవ తేదీ నుండి నెలాఖరు వరకు రవి సూర్యుడు కూడా మీనంలోకే వస్తున్నాడు. ఇక్కడ వీళ్ళందరూ ఒకే కలయిక అనేటువంటిది ఉండేటువంటి దాని వలన ఎవరెవరికి ఎలాంటి ఉపయోగాలు జరుగుతున్నాయి, మేలు జరుగుతుంది. ఏదైనా మన జీవితంలో గ్రహాల యొక్క అనుకూలత, అనానుకూలత అనేటువంటివి రెండు ఉంటాయి. అవి అనుకూలమైనటువంటి స్థితిలోకి వచ్చేటప్పటికీ మన యొక్క జన్మలగ్నము ప్రకారముగా వింశోత్తరి దశలలో ఏమేమి జరుగుతుంది అనేటువంటిది ఒక్కసారి మనము చూసుకోగలిగినప్పుడు మనకు కొన్ని మేలు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కొన్ని రకాల మేలు, ఎటువంటి మేలు ఎవరికి జరుగుతుంది, ఏ రాశి వాళ్లకు ఏం మేలు జరుగుతుంది, ప్రతిసారి ఈ మాసములో పలానా రాశి వాళ్లకు పలానా జరుగుతుంది అని చెబుతున్నాం. సరే, అయితే ఈ మామూలుగా చాతుర్గ్రహ కూటమి, పంచగ్రహ కూటమి అనేటువంటివి వస్తూ ఉంటాయి. అలాంటిది ఇప్పుడు శుక్రుడితో, నిజానికి శుక్రుడు ఇక్కడ మీనములో ఉండటం అనేటువంటిది ఒక రకంగా ఉచ్చస్థానం శుక్రుడి యొక్క ఇది. అలాంటి సమయంలో శుక్రుడు ఇక్కడ ఉంటే ఎవరెవరికి మేలు జరుగుతుంది? శుక్రుడు అంటే డైమండ్ లాగా ఒక వెలుగును, పెద్ద పెద్ద వాళ్ళని పరిచయం చేయటము, లేదా కళలకు కళల మీద ఆధారపడినటువంటి వాళ్ళు, సినిమా రంగము వాళ్ళు కానీ ఇంకొకరికి కానీ, లేదా కళారంగములో ఉండేటువంటి వాళ్లకు కానీ, అంటే ఇన్స్ట్రుమెంట్స్ లేదా సంగీతము, సాహిత్యము ఇలాంటివి ఉండేటువంటి వాళ్ళు, వీటన్నిటికీ కూడా నృత్యకారుణులు, ఇలాంటివి అనేక రకాల వాళ్ళు ఉంటారు.
అంతేకాకుండా శుక్రుడు గనక యోగవంతుడై ఉన్నాడు అంటే రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు, ముఖ్యముగా స్త్రీలకు ఎక్కువగా మేలు జరగటము, భూముల వలన మేలు జరగటము, ఇవన్నీ కూడా ఉండబోతూ ఉన్నాయి. కనుక ఇక్కడ ఉచ్చస్థితిలో ఎప్పుడైతే ఉంటున్నాడో అక్కడ పైన రాహువు కూడా ఉంటున్నాడు. ఒక్కొక్కసారి రాహువు కొంతమందికి అద్భుతముగా ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకువెళతాడు. అలాగే కొంతమందికి రాహువు కలిసినటువంటి దాని వలన యోగాలను తగ్గిస్తాడు కూడా. అందువలన ఎవరికి పైన బుధుడున్నాడు, చంద్రుడు కూడా ఉన్నాడు, కానీ బుధచంద్రులు ఇద్దరూ కూడా తండ్రి కొడుకులే అయినా కూడా శత్రుత్వము, ఒకరి మాట ఒకరు వినరు అనేటువంటిది ఒకటి ఉంటుంది ఇక్కడ. అందువలన చంద్రుడు అంటే వెంటనే ఈ రెండు రోజులకు ఆ సందర్భాన్ని బట్టి తొందరగా మారేటువంటి గ్రహం చంద్రుడు. ఎప్పుడూ కూడా ఎక్కువ రోజులు ఉండడు. మిగతా గ్రహాలు కొంచెం ఎక్కువ రోజులు ఉంటాయి. ఉన్నటువంటి దాని వలన మనకేం మేలు జరుగుతుంది అనేటువంటి యొక్క విషయాలనే ఇప్పుడు ఏ ఏ రాశి వాళ్లకు ఎటువంటి మేలు జరుగుతుంది ఏమిటి అనేటువంటి ఇదంతా కూడా ఇప్పుడు నేను తెలియజేస్తూ ఉన్నాను. అది అన్ని రాసుల వాళ్ళు కూడా ఈ మార్చి నెల అంతా కూడా ఎలా ఉండబోతుంది అనేది ఒక్కసారి మీరు తెలుసుకుందరుగాక. మీనరాశి వారికి మీనములోనే ఏర్పడినటువంటి గ్రహస్థితుల వలన మానసికమైనటువంటి ఆందోళన అనేటువంటిది ఉండవచ్చును. కానీ తప్పకుండా మీకు విజయం అనేటువంటిది లభించి తీరుతుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా కొన్ని పనులు మాకు కావడం లేదే అనేటువంటి ఆందోళన ఉంటుంది గాక. కానీ ఒక్కసారిగా ఒక ఉప్పెనలాగా మీకు వచ్చేటువంటి అద్భుతం అనేటువంటిది ఉన్నది. కాబట్టి కొంచెము మధ్యస్థముగా ఉండవచ్చును. కానీ ఈ పదహైదవ తేదీ నుండి మార్పు జరగబోతూ ఉన్నది మీకు అనేటువంటిది సుస్పష్టం. అద్భుతమైనటువంటి యోగకాలముగా ఉన్నది మీకు మీనరాశి వాళ్లకు. ఎందుకంటే చాలా ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకువెళ్ళటానికే కొంత స్తబ్దత అనేటువంటిది ముందు ఏర్పరుస్తాడు. కానీ మీ మాట తీరు, మీరు ఆ మీరు నడిచేటువంటి నడవడిక జాగ్రత్తగా వేయండి అడుగులు, తప్పకుండా విజయము మీ వెంటే ఉంటుంది గాక. మీరు ఊహించనటువంటి స్థితికి వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి. కొంతమంది చేతులారా చెడగొట్టుకునేటువంటి అవకాశము కూడా ఉన్నది. అనవసరమైనటువంటి మాటలు మాట్లాడడం వలన కొన్ని ఇబ్బందులు కొని తెచ్చుకునే అవకాశాలు కూడా ఉంటాయి. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు అద్భుతముగా ఉన్నది. కొత్త వ్యాపారాలు చేస్తారు, కొత్త కొత్త వాళ్ళు పరిచయం అవుతారు. తర్వాత ఎప్పటి నుంచో స్థిరాస్తులు పెండింగ్లో ఉండేటువంటివి మీ చేతికి రాబోతూ ఉన్నాయి. కొత్త సంవత్సరము నుంచి అద్భుతమైనటువంటి యోగాలు ఉన్నాయి కాబట్టి ఈ మాసములో కూడా అద్భుతమైనటువంటి యోగమే ఉన్నది కాబట్టి తెలియజేస్తూ ఉన్నాను. ఇక కళారంగంలో ఉండేటువంటి వాళ్లకు అనూహ్యమైనటువంటి గుర్తింపు రావటము, అలాగే గొప్పవాళ్ల నుండి మీకు పిలుపు రావటము, శుభకార్యాలలో పాల్గొనడము, దూర ప్రయాణాలు చేయడము, క్షేత్ర దర్శనము చేయటము అనేటువంటిది మీకు చాలా అవసరమైనటువంటి విషయము. దైవము మీద కాస్త అలక, కొంత కోపము ఉండవచ్చును, నాకు అనుకున్నవి జరగలేదే అని కొంతమందికి. కానీ అక్కడ రాహు ఉండేటువంటి దాని వలన ఒక యోగాన్ని ఇచ్చేటప్పుడు కొంత మనస్సును స్తబ్దతగా చేయటం అనేటువంటిది రాహువు యొక్క లక్షణం. అందువలన దానికి మీరు ఏదో చిన్న తపన, ఆందోళన చెందుతూ ఉంటారు. ఆ కాస్త ఇబ్బందులు తొలగిపోతాయి గాక. ఈ పన్నెండవ తేదీ దాటింది అంటే అద్భుతమైనటువంటి యోగాలు మీ ముందు ఉండబోతున్నాయి మీనరాశి వాళ్లకు. మీరు అడుగు వేసేటువంటి ప్రతి చోట మీకు ధనాదాయం, శారీరకమైనటువంటి శ్రమ ఉంటుంది. శ్రమ పడింది ఊరికే రాదు కదా. యోగాలు వస్తాయి, గుర్తింపు వస్తుంది. మిమ్మల్ని కాదన్న వాళ్ళందరూ మీ దగ్గరికి వచ్చి మీ గొడుగు కిందికి వచ్చేస్తారు. ప్రతి వాళ్ళు కూడా మిమ్మల్ని ఆదరిస్తారు. తప్పకుండా మీ మాట శిరస వహిస్తారు. మీ మాట ప్రామాణికముగా పాటించేటువంటి అవకాశాలు ఉన్నాయి. విద్యార్థిని విద్యార్థులకు బాగుంది. అలాగే సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు యోగదాయకముగా ఉన్నది. వ్యాపారస్తులకు, రాజకీయ రంగంలో ఉండేటువంటి వాళ్లకు, అందరికీ, ఉద్యోగస్తులకు అందరికీ కూడా చాలా యోగవంతమైనటువంటి కాలముగానే కనపడుతూ ఉన్నది. కాబట్టి మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకొని ఏమైనా చిన్న చిన్న లోపాలు ఉంటే సర్దిద్దుకుంటే మీకు అద్భుతమైనటువంటి యోగాలు పొందుతారు అనేటువంటిది తెలియజేస్తూ జయోస్తు. కన్యారాశి వారికి సప్తమ స్థానమైనటువంటి మీనములో ఏర్పడినటువంటి గ్రహస్థితుల వలన అద్భుతమైనటువంటి యోగాలు జరగబోతూ ఉన్నాయి. అలాగే షష్టమములో శని ఉన్నాడు. ఎంత శ్రమ పడితే అంత మీకు యోగకాలము. మీరు ఇంట్లో కూర్చోవద్దండి, బయటికి వెళ్ళండి. నాలుగు చోట్లకు ఊరికే అయినా అలా వెళ్ళండి. ఊరికే అలా వెళ్ళినా పాత వ్యక్తులు మీకు పరిచయమై మీరేమిటి ఇలా ఉన్నారు, ఇక్కడున్నారు ఏమిటి అనేటువంటిది మీకు ఏదో ఒక రకమైనటువంటి అద్భుతమైనటువంటి ఇది వస్తుంది. మీరు ఒక అయస్కాంతములాగా ఉంటారు గాక మీకు తెలియదు. మీరు బయటికి వెళితే ఆ అయస్కాంతానికి ప్రతి వస్తువు ఎలా అయితే ఆకర్షింపబడుతుందో అలా మిమ్మల్ని ఆకర్షించేటువంటి శక్తివంతమైనటువంటి ఇది మీకు ఉంటుంది. ఎందుకు? కన్యారాశికి అధిపతి అయినటువంటి బుధుడు అక్కడే ఉంటున్నాడు సప్తమములో, రాహువుతో కలిసి, పైగా శుక్రుడు ఉచ్చస్థానములో ఉండేటువంటి వ్యక్తితో కలిసి ఉన్నాడు. కనుక అనూహ్యముగా మీకు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. డబ్బు పరంగాను, అలాగే స్త్రీ సౌఖ్యము కావచ్చును, అలాగే భూముల వలన కావచ్చును, అద్భుతమైనటువంటి యోగాలు మీకు ఉంటున్నాయి. ఉన్నట్టుండి మీకు డబ్బు, ఐశ్వర్యం, ధనం ఎలా వస్తుంది అని అనుకోవచ్చు, కానీ వచ్చే వాళ్లకు వస్తుంది. ఊరికే చెబుతున్నారు మాకు రావడం లేదు, ఈయనేమో చెప్తున్నాడని మీరు అనుకోవచ్చును. కానీ మన జీవితంలో మనము స్నానము చేసి గుడికి వెళితే కదా మన పవిత్రత, దేవాలయంలో ఉండేటువంటి పవిత్రత మనకు వస్తుంది. వ్యక్తిగతమైనటువంటి జాతకాల్లో లోపం పెట్టుకొని నేను చెప్పినవి జరగలేదు అంటే నేనేం చేయగలను? కనుక ఒక్కసారి మిమ్మల్ని మీరు చూసుకొని మీరు మీలో ఉండేటువంటి చిన్న ఇబ్బందులను తొలగించుకోండి. ప్రతిదీ డబ్బుతోనే కాదు, చిన్న చిన్న పరిహారాల వలన మేలు జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. వాటిని గమనించండి ఎక్కువగా. అందువలన ఏదైనా లోపము జాతకము చూసుకుంటే కదా లోపం ఏమిటో తెలుస్తుంది. నాకేమిటి, నేను విసుగొచ్చింది, ఎవరి దగ్గర పోయినా డబ్బులతోనే ఉంది అని చాలా నిరుత్సాహపడుతూ నాకు ఎంతో మంది ఫోన్లు చేస్తూ ఉంటారు. ఎక్కడ ప్రతిదీ డబ్బుతోనే కాదు, కొన్ని కొన్ని మన క్రియలతో మేలు జరిగేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. మనకు బుద్ధి పని చేయాలి అంతే. అందుకనే రాస్యాధిపతి అయినటువంటి బుధుడు ఎప్పుడైతే అక్కడ శుక్రుడితోనూ రవితోనూ, ఒక వెలుగునిచ్చేటువంటి రవితోనూ, అలాగే ఒక డైమండ్ లాగా శుక్రుడితో కలిసి ఉన్నాడో, భూముల వలన కలిసి రావటము, అనూహ్యముగా ధనము రావటము, అనేక రకాలుగా మేలు జరుగుతూ ఉంటుంది గాక. ఈ పరము ఆ పరము అని చెప్పటానికి లేదు. వ్యాపారము చేసుకునేటువంటి వాళ్లకు అనుకూలముగా ఉన్నది. రాజకీయ రంగంలో ఉండేటువంటి వాళ్లకు మీరు చెప్పిందే వేదం, మీరు అడుగు వేసిందే కరెక్ట్ అన్నట్టుగా ఉంటుంది కన్యారాశి వాళ్ళది. కనుక ఇళ్ళు కొలా కొనాలన్నా, భూములు కొనాలన్నా, ఏదైనా ఒక ఇది చెయ్యాలన్నా సాహసము చెయ్యనిదే ఏది రాదు. మీరు ఇంట్లో కూర్చుంటే నాకు అంతా ఇబ్బందిగా ఉందని ఇంట్లో నాలుగు గోడల మధ్య కూర్చుంటే పని జరగదు. బయటికి వెళ్ళండి, ఖచ్చితంగా నాలుగు చోట్ల తిరగండి, శ్రమపడండి. ఎంత శ్రమ పడితే అంత లాభము మీకే. విద్యార్థిని విద్యార్థులకు చాలా అద్భుతమైనటువంటి యోగదాయకమైన అవకాశం ఉన్నది, సద్వినియోగం చేసుకోండి. అలాగే సినీ సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు, కళాకారులకు అద్భుతంగా ఉన్నది. ఒకసారి మీ మీ వ్యక్తిగత జాతకాలను చూసుకొని పరిశీలన చేసుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు.